నమస్తే, నేను Kavitha. Welcome to iDream. Social మీడియాలో వికృతమైనటువంటి కామెంట్లను చేస్తూ డార్క్ కామెడీ పేరిట మనకే అర్థం కాలేదంటూ రివర్స్ కామెంట్స్ చేసినటువంటి praneeth hanumanthu మీద కేసు నమోదైంది. కేవలం ప్రణీత్ మీదే కాదు, లైవ్ చాటింగ్ చేసినటువంటి మరో ముగ్గురు మీద కూడా కేసు నమోదైంది. ఓవరాల్గా పెట్టినటువంటి కేసులేంటి, అందులో ఏ ఏ సెక్షన్స్ ఉన్నాయి, మనతో పాటుగా ఉన్నారు హైకోర్టు అడ్వకేట్ శ్రీకాంత్ చింతల గారు. శ్రీకాంత్ గారు నమస్కారం అండి.
నమస్తే మేడం.
సో praneeth hanumanthu మనకు సోషల్ మీడియా చేతిలో ఉంది, మొబైల్ డేటా ఉంది, ఇంకేదో ఉంది, మనకు బ్రాడ్కాస్టర్లు ఉన్నారు, లేకపోతే యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇన్ఫ్లుయెన్షియర్స్ ఏదైనా మాట్లాడుకోవచ్చు అని చేసినటువంటిది దాన్ని వాళ్ళకి రివర్స్ అయింది.
అవును. అవును. అవును.
అది కూడా thanks to whistle blowers. వాళ్ళు మాట్లాడితే, వాళ్ళు బయట పెడితే మాత్రమే బయటకు వచ్చింది.
అవును. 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 కరెక్ట్.
ఇప్పుడు ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చింది, ఆయన్ని అదుపులోకి తీసుకున్నారు. అట్ the same time తనతో పాటుగా లైవ్ బ్రాడ్కాస్ట్లో పాల్గొన్నటువంటి ముగ్గురు మీద కూడా కేసు పెట్టారని.
అవును.
ఇప్పుడు ఈ కేసులు పెట్టడాన్ని దీన్ని ఎలా చూస్తున్నారు మీరు? యాక్చువల్గా ఈ మిస్యూజ్ అనేది ఎలా జరుగుతోంది?
సీ, మిస్‌యూజ్ అనేది ఎలా జరుగుతుందంటే అండి, స్వేచ్ఛ అనేదాన్ని సమాజం చాలా డిఫరెంట్‌గా అర్థం చేసుకుంటుంది. చాలా అంటే రాంగ్‌గా అర్థం చేసుకుంటుంది. దీనిలో రెండు అంశాలు మీరు ఆహ్, ముఖ్యంగా చూద్దాం. ఇప్పుడు కొత్తగా వచ్చిన చట్టం కింద ఆహ్, ఇంతకుముందు ఫైవ్ జీరో నైన్ అది ఉండేది. దాని కింద పెట్టారు. ఇప్పుడు two ninety five seventy nine B N S కింద కేసులు నమోదు చేశారు. IT act ప్రకారం కూడా నమోదు చేసినట్టుంది. IT యాక్ట్లో మాత్రమే ఐదు సంవత్సరాలు శిక్ష ఉంటుంది. మిగతా బిఎన్ఎస్లో ఉండేదాన్ని కూడా రెండింటికి కూడా మూడు సంవత్సరాల వరకు శిక్ష ఉంది. అయితే దీంట్లో కవిత గారు మీకు కూడా తెలియని విషయం ఏం కాదు. మనము ఆ, వాళ్ళు ఈ ఇష్యూ బయటకు వచ్చినప్పుడు ఎవరు వీళ్ళు అని చెప్పేసి అసలు అప్పటిదాకా ఆబ్వియస్గా తెలియదు మనకు, మనం అట్లాంటివి చూడం కాబట్టి ఏంది అని చెప్పేసి ఐ డ్రీమ్లో వచ్చిన ఇంటర్వ్యూ తర్వాతనే నేను చూశాను అసలు ఎవరు అని చెప్పేసి సెర్చ్ చేసి చూస్తే వాళ్ళకి కొన్ని లక్షల హిట్స్ ఉన్నాయి ఆ యూట్యూబ్ ఛానల్లో, సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఎంజాయ్ చేసే వాళ్ళు ఉన్నారు, కింద కామెంట్స్ ఉన్నాయి.
అవును అవును ఎగ్జాక్ట్లీ, దాన్ని ఎంజాయ్ చేసే వాళ్ళు ఉన్నారు.
అంటే వీళ్ళు ఈ కొన్ని మన తెలుగు ఛానల్లో వచ్చే అతి జుగుప్సాకరమైన కామెడీ షోలలో స్త్రీలని అలాగే ఎల్జిబిటీ కమ్యూనిటీస్ మీద బాడీ మీద బాడీ షేమింగ్ చేస్తూ పొట్ట బట్ట ఇలాంటి షేమింగ్ చేసేటప్పుడు పగలబడి నవ్వి ఇంట్లో చప్పట్లు కొట్టుకునే బ్యాచ్ ఏదైతే ఉందో వాళ్ళ వల్లనే ఇలాంటి వాళ్ళు కూడా తయారవుతున్నారు. ఆ కంటెంట్ ఇది అమ్ముడుపోతుంది అని చెప్పేసి, అంటే ఏదైతే అమ్ముడుపోతుందో అలాంటి కంటెంట్ మనం అందించాలి అనే పోకడ ఇది.
అవును.
ఏదైతే సమాజానికి అవసరమో అది నేను చెప్పను, ఏదైతే సమాజం కొనుక్కుంటుందో అది సెలబుల్ థింగ్స్ని మాత్రం నేను సమాజానికి ఇస్తాను అనే ఒక పోకడ ఈ ఈ పి హనుమంత ఇతని పేరు, ఇది this fellows వాళ్ళ Praneeth Hanumanthu ఈ వీళ్ళ వీడియోస్లో చూసా.
యా, praneeth hanumanthu.
ఆ వీడియో నేను కొంచెం క్లిప్పింగ్ ఒక ఫ్యూ సెకండ్స్ చూస్తేనే నాకు చాలా జుగుప్సాకరంగా అనిపించింది. వాళ్ళ ఒకటి రెండు వీడియో ఇంటర్వ్యూ జర్నలిస్టులు పెట్టిన వీడియోస్లోనే వాళ్ళ కామెంటరీ చూసిన దాంట్లో సినిమాల మీద వాళ్ళు చేసే కామెంట్లు అంటే డార్క్ కామెడీ పేరుతో చాలా జుగుప్సాకరంగా ఉంది. అది సమాజం దాన్ని యాక్సెప్ట్ చేసిందంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. అయితే చట్టంలో వీళ్ళ మీద ఏదైతే కేసులు పెట్టారో డెఫినెట్గా వీళ్ళు వీళ్ళని శిక్ష అనేది పడుతుంది. ఎందుకు అంటే ఇప్పుడు కొత్తగా వచ్చిన ఎవిడెన్స్ యాక్ట్ ఏదైతే ఉందో సాక్ష్య అధినియం, భారతీయ సాక్ష్య అధినియం అనే చట్టం ఏదైతే ఉందో అందులో ఏంటి అంటే ఇంటర్నెట్లో ఉండే కాంటెంట్, మీరు అందరూ పబ్లిక్ కూడా కాషన్ ఇస్తున్నాను. ఇదివరకు నేను నేను వాట్సాప్లో లేకపోతే ఇంటర్నెట్లో ఏదో పెట్టేసి తప్పించుకుంటానంటే ఇంకా కుదరదు. కొత్తగా వచ్చిన చట్టంలో ఒక వెసులుబాటు ఏంటి అంటే దానికి రెండు కోణాలు ఉన్నాయి, దానికి ప్రమాదము ఉంది, అట్లాగే ఇది ఉంది. ఏంటి అంటే ఒక ఇంటర్నెట్లో వదిలిన ఒక ఇమేజ్ని కానీ, వీడియో కానీ, మెసేజ్ కానీ, ఎలాంటి కంటెంట్ అయినా కానీ, ఏ డివైస్లో వచ్చినా కానీ ఆ ప్రతి ఒక్క డివైస్లో ఉండే కంటెంట్ కూడా ఒరిజినల్ కంటెంట్గా పరిగణించబడుతుంది. సో మీ డివైస్లో నుంచి నేను ఫార్వర్డ్ చేస్తామంటే కుదరదు ఇంకా,
మేము జస్ట్ ఫార్వర్డ్ చేసాము అంటే కాదు, ఈవెన్ వాట్సాప్ కూడా
ఈవెన్ వాట్సాప్ కూడా. సో ఈ చైన్ ఆఫ్ ఈవెంట్స్ ఏదైతే ఉందో, ఇప్పుడు నేను మీకు పంపించాను, మీరు ఇంకొకరు పంపించారు, కేసు మూడో వాడి మీద అయింది, మీ వాడి మీద కూడా అవ్వచ్చు, నా మీద కూడా నా మీద కూడా అవ్వచ్చు.
సర్క్యులేట్ అవుతున్నాయి ఇవన్నీ.
సో ఇప్పుడు ప్రతి కొత్తగా వచ్చిన చట్టం ప్రకారం ఏంటంటే వీళ్ళకి కన్విక్షన్ పడే ఛాన్స్, పర్టికులర్గా ఈ IT act ప్రకారము కన్విక్షన్ పడే ఛాన్సెస్ అనేది వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంది. కన్విక్షన్ రావాలని చెప్పేసి కోరుకుందాం, ఎందుకంటే వాళ్ళు చేసిన కామెంట్స్ అనేవి ఒక ఫాదరు, డాటర్, మదర్ మధ్యలో ఏం జరుగుతుంది, అసలు వీళ్ళ ఇంట్లో వీళ్ళు ఎట్లా ఉంటారనేది నాకు అసలు వాళ్ళతో వాళ్ళతో కలిసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళ మొహం ఎలా చూడగలుగుతున్నారు నాకు అసలు అర్థం కాలేదు.
ఎలా యాక్సెప్ట్ చేస్తున్నారు?
ఎలా ఎట్లా యాక్సెప్ట్ చేస్తున్నారు అసలు? There is seriously wrong with the society also. అది మారాల్సిన అవసరం ఉంది. వీళ్ళకి శిక్ష ఖచ్చితంగా పడి తీరుతుంది. కొత్తగా వచ్చిన ఎవిడెన్స్ యాక్ట్ ప్రకారం అయితే వీళ్ళకి కొత్త శిక్ష పడి తీరుతుంది.
సో చాలా క్లియర్ డెఫినేషన్ అయితే ఉంది, సైబర్ యాక్ట్ అంటే ఏంటి, ఎవరెవరు ఏం చేస్తే అవుతుంది.
ఆన్లైన్ డిజిటల్ మీడియా డిజిటల్ మీడియాలో వచ్చే ఎవిడెన్స్ మీద మాత్రము ఆ ఎవిడెన్స్ని ప్రైమరీ ఎవిడెన్స్గా కన్సిడర్ చేస్తుంది చట్టం ఇప్పుడు. ఇదివరకు అది ప్రైమరీ ఎవిడెన్స్గా చూసేవాళ్ళు కాదు, దానికి సర్టిఫికేట్స్ అని అథెంటిసిటీ అని ఇవి ఉండేవి. ఇప్పుడు ఏంటి అంటే ప్రతి ఒక్క ఎలక్ట్రానిక్ డాక్యుమెంట్ని కూడా ప్రైమరీ ఎవిడెన్స్గా కన్సిడర్ చేస్తున్నారు. సో వీళ్ళ యూట్యూబ్ ఛానల్లో పెట్టుకున్నది ఆబ్వియస్గా ప్రైమరీ ఎవిడెన్స్ అవుతుంది కాబట్టి పోలీసు వాళ్ళు ఎవిడెన్స్లో వేసినప్పుడు కూడా వీళ్ళకి కన్విక్షన్ వచ్చే ఛాన్సెస్ చాలా హై రేట్ ఉంది.
జనాలకి రీచ్ అయ్యేట్టుగా దాన్ని సర్క్యులేట్ చేసినా, పబ్లిష్ చేసినా, ఆ తర్వాత తప్పైపోయింది అని ఒక మాట చెప్పి దాన్ని డిలీట్ చేస్తాము అంటే వాళ్ళు ఎస్కేప్ అవడానికి లేదు అక్కడ ఇంకా.
ప్రస్ ప్రస్తుతం ఉన్న చట్టంలో మాత్రము అలా లేదు. సో మీరు ఆ కంటెంట్ని తీసుకొని నేను షేర్ చేస్తాను, కట్ చేసి కాపీ చేసి వాట్సాప్లో ఫార్వర్డ్ చేస్తానంటే జాగ్రత్తగా ఉండండి, మీ మీద కూడా కేసులు పెట్టచ్చు. మీరు కూడా ఈక్వల్లీ రెస్పాన్సిబుల్ అవుతారు, చట్టంలో ఉన్న డెఫినేషన్లు బట్టి ఈక్వల్గా రెస్పాన్సిబుల్ అవుతారు ప్రతి ఒక్కరు కూడా. ఈ ఇలాంటి జుగుప్సాకరమైన కంటెంట్స్ని పర్టికులర్గా పిల్లల్ని సెక్షువల్గా వాళ్ళని ఆబ్జెక్టిఫై చేస్తూ, స్త్రీలని సెక్షువల్గా ఆబ్జెక్ట్ ఆబ్జెక్టిఫై చేస్తూ, అలాగే సెక్షువల్లీ ఎక్స్ప్లిసిట్ కంటెంట్ని మీరు ప్రమోట్ చేస్తూ ఉంటే అది ఎలక్ట్రానిక్లో కానీ, ప్రింట్లో కానీ, లేకుంటే వర్బల్గా కానీ ఇవన్నీ కూడా శిక్షకి అర్హులు మీరు.
ఇందులో పోక్సో యాక్ట్ ఉంది, ప్రతిదీ ఉంది. అండ్ నాకు కొంచెం ఈ క్లారిటీ అంటే ఏవేవి దేనికి ఎలా రిఫర్ చేశారు అనేది,
అబ్సల్యూట్లీ.
ప్రణీత్ మీద sixty seven B I T act, పో POCSO act, seventy nine, two ninety four B N S sections కింద కేసులు నమోదు చేశారు.
Yes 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 yes
ఇవన్నీ దేనికి రిఫర్ చేస్తున్నాయి?
ఇవన్నీ కూడా ఏంటంటే ఇక్కడ ప్రైమర్లీ రెండు ఉన్నాయండి. ఉమెన్ అబ్సినిటీకి సంబంధించి, అంటే outraging the modesty of women, ఇంతకుముందు ఫైవ్ జీరో నైన్ ఐపీసీ ఉండేది, ఇప్పుడు అది I think seventy nine I P C అనుకుంటాను, Seventy nine I P C ఆ కేసు కింద అక్కడ వీళ్ళు ఉమెన్ మోడెస్టీని అవుట్రేజ్ చేశారు, అలాగే ఉమెన్ని డీమీన్ చేశారు వాళ్ళ పదజాలంలో వాటిలలో.
Yeah, seventy nine.
ఒక వీడియో కాదు, మీకు ఏదో ఒక వీడియో వైరల్ అయింది అనుకుంటున్నారు.
అవును, బోల్డ్ అని నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి.
ఇప్పుడు కేసు ఎలా అవుతుంది అంటే కేవలం ఆ ఒక్క వీడియో మీద కాదు, వేరే కంటెంట్ కూడా వీళ్ళ ఎవిడెన్స్, వీళ్ళకి వ్యతిరేకంగా ఎవిడెన్స్గా పోలీసు వారు పెట్టబోతున్నారు.
సో ప్రీవియస్గా పబ్లిష్ చేసినటువంటి అన్ని వీడియోస్ కావచ్చు, బ్రాడ్కాస్ట్ చేసినటువంటి అన్ని మెసేజ్లు.
అలాగే ఆబ్వియస్గా అన్ని వీడియోస్ కూడా, అన్ని వీడియోస్ కూడా ఎస్ డెఫినెట్లీ. అట్లాగే sixty seven of I T act ఏం చెప్తుందంటే సెక్షువల్లీ ఎక్స్ప్లిసిట్ కంటెంట్ని కానీ వీటిని ప్రమోట్ చే చేయడము, వాటిని సర్క్యులేట్ చేయడం, వాటికి ఐదు సంవత్సరాల వరకు శిక్ష ఉంది. అలాగే పోక్సో యాక్ట్లో ఆ చైల్డ్ ఐడెంటిటీని బయట పెట్టడము, చైల్డ్ని సెక్షువల్లీ ప్రొవోక్ చేయడము, ఇవి కూడా శిక్ష పడుతుంది. టూ నైంటీ ఫైవ్ కూడా అదే చెప్తుంది. ప్రింట్ కానీ ఎలక్ట్రానిక్ కానీ ఎనీ అబ్సినిటీ ఉండేదాన్ని మీరు ప్రమోట్ చేస్తే మీరు శిక్షార్హులు అనేది ఈ చట్టాల కింద పోలీసు వారు పెట్టినట్టున్నారు. అయితే నిన్న ఈరోజు మీడియాలో వచ్చింది ఏంటి అంటే బెంగళూరులో అరెస్ట్ చేసి వారెంట్ వేసి ఇక్కడ తీసుకొస్తున్నారు అని. బహుశా తాత్కాలికంగా వాళ్ళకి బెయిల్ రావడము, లేకుంటే స్టేషన్ బెయిల్ ఇచ్చి వదిలేయడము ఇలాంటివి జరగచ్చు. ఎందుకు అంటే చట్టం అది త్రీ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ శిక్ష కాబట్టి స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించవచ్చు వాళ్ళని. ఇంతకుముందు ఫార్టీ వన్ సిఆర్పిసి అనేవాళ్ళు, అలాగే వాళ్ళకి ఇచ్చి పంపించే వెసులుబాటు ఒకటి ఉంది, బెయిల్ కూడా వచ్చే వెసులుబాటు ఉంది. కానీ అల్టిమేట్గా ట్రయల్లో మాత్రం కన్విక్షన్ రావడానికి చాలా హయ్యెస్ట్ ఛాన్సెస్ ఉన్నాయి. ప్రాసిక్యూషన్ వారు, పోలీసు వారు దీనికి సరైన జాగ్రత్తలు తీసుకొని ప్రాసిక్యూషన్ లేకునాస్ లేకుండా కానీ ఈ కేసుని మీరు హ్యాండిల్ చేస్తే ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా మినిమం మూడు సంవత్సరాల జైల్లోకి పోబోతున్నారు.
ఇప్పుడు ఆల్ సైడ్స్ నుంచి వచ్చినటువంటి ఒక ప్రొటెక్షన్, ప్రెషర్ అనేది కూడా కనిపిస్తుంది ఒక దీంట్లో చూసుకున్నట్టయితే.
అంటే సోషల్ ప్రెజర్ అనేది ఉంది, డెఫినెట్లీ సోషల్ ప్రెజర్ అనేది ఉంది.
యా, సోషల్ ప్రెషర్ ఉంది కాబట్టి ఇప్పుడు వీళ్ళు బయటపడడానికి ఛాన్సెస్ అయితే లేవు.
ఎస్, అంటే సోషల్ ప్రెజర్ చట్టం మీద సోషల్ ప్రెజర్ ఏం పనిచేయదు.
కాకపోతే అంత ఈజీగా యాక్సెప్ట్ చేయరు కదా, అలా ఎలా వదిలేశారు అనేది మాత్రం ఉంటుంది కదా, అంత ఈజీగా బయటకు వచ్చేస్తారా వాళ్ళు అనేది.
యా, ఈజీగా బయటకు రావడానికి వీలు లేదు. ఇప్పుడు వాళ్ళు క్రియేట్ చేసింది ఏదో అది.
స్టేషన్ బెయిల్ తీసుకొని వచ్చేస్తాము
సి మీకు చట్టం ఏం చెప్తుంది అంటే ఒక అక్యూజ్డ్ పర్సన్ కూడా, అంటే నిందారోపితుడికి కూడా హక్కులు అనేవి ఉంటాయి.
ఉంటాయి.
మీరు ఎవరి మీద అంటే వాళ్ళ మీద, ఇప్పుడు నేను వచ్చేసి కవిత గారికి చేశారు అంటే మిమ్మల్ని తీసుకెళ్ళి జైల్లో పెట్టరు, మీకంటే కొన్ని హక్కులు ఉంటాయి. సో వాళ్ళకి కూడా ఈ దేశ నాగరికులు కాబట్టి, పౌరులు కాబట్టి వారి వారికి ఉండే హక్కులు వాళ్ళకు ఉంటాయి. అయితే ప్రాసిక్యూషన్ వాళ్ళ పని ఏంటి అంటే వీరు తప్పు చేశారు, నేరం చేశారు అనేది ప్రూవ్ చేయడం. అది కోర్టులో ప్రూవ్ చేస్తారు.
యా,
కేవలము స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించేయడం వల్ల, లేకుంటే బెయిల్ ఇచ్చి పంపించేయడం వల్ల వాళ్ళు నేరం నుంచి తప్పించుకోవట్లేదు. చట్టం పరిధిలోనే ఉంటున్నారు, వాళ్ళ మీద కండిషన్స్ ఉంటాయి. కోర్టు ఒకవేళ మీరు ఈ సిటీ వదిలి వెళ్ళడానికి లేదు, మీరు ఇలాంటి కంటెంట్ ఇంకోటి చేయడానికి లేదు అని చెప్పే రైట్ కూడా కోర్టుకు ఉంది. అలాంటి కండిషన్స్ పెట్టి ఇవ్వచ్చు, బెయిల్ బెయిల్లో కండిషన్స్ పెట్టి ఇవ్వచ్చు. కేవలం ఇవి టెంపరరీ వెసులుబాటు మాత్రమే.
హ్మ్.
జైల్లో పెట్టి మీరు డైరెక్ట్గా శిక్షించలేరు కదా. There is procedure of law. ఆ ప్రొసీజర్ ఆఫ్ లా ఫాలో అయ్యి ట్రయల్ చేసిన తర్వాత ఖచ్చితంగా వీళ్ళకి శిక్షలు అనేవి పడి తీరుతాయి.
హ్మ్. అయితే ఇక్కడ ప్రణీత్‌తో పాటుగా మిగతా వాళ్ళు చేసిన ఆ కింద వచ్చినటువంటి కామెంట్స్ ఏదైతే ఎప్పుడైతే బయటకు వచ్చిందో, డార్క్ కామెడీ అంటే పిచ్చి మొహాలు మీకు అర్థం కావట్లేదు.
ఎస్,
చాలా క్లియర్‌గా చెప్పింది అది.
అవును అవును
అక్కడ మీకు ఆ కంటెంటే అర్థం కావట్లేదు, మీరు వెనకబడి ఉన్నారు అని చేసినటువంటి కామెంట్స్.
అవును
సో ఇప్పుడు డార్క్ కామెడీ ఏంటి?
అవును.
వీటన్నిటికీ డెఫినేషన్స్ కూడా ఉన్నాయా?
డార్క్ కామెడీకి ఈ వీటికి డెఫినేషన్స్ లేవండి.
హ్మ్.
ఇవి పబ్లిక్లో పెట్టుకున్న పేర్లే. What is dark comedy, white comedy అట్లాంటివి ఏం కామెడీకి రేస్ ఏం లేదు.
అవును. ఆ! ఆ!
కామెడీ అనేది ఒక సమాజాన్ని కానీ లేకుంటే చట్టాన్ని వైలేట్ చేయనంత వరకు అది కామెడీగా పరిగణించబడుతుంది.
హ్మ్.
నవ్వుకోవచ్చు, హాస్యాస్పదంగా ఉండొచ్చు. ఇప్పుడు ఆ మధ్య ఏదో రోస్ట్ అని చెప్పేసి హిందీలో ఈ ఏఐబి అనే ఛానల్ పెట్టారు కదా, బాలీవుడ్ సెలబ్రిటీస్ అందరూ వచ్చి రోస్ట్ చేసి కరణ్ జోహర్ గారిని వాళ్ళు కామెంట్ చేయడం, ప్రతి ఒక్క సెలబ్రిటీని వాళ్ళని బాడీ షేమింగ్ చేయడం, కామెంట్ చేయడం, వాళ్ళ ఇంటెలిజెన్స్ మీద చేయడం, ఇది రోస్ట్.
అవును. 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 కాకుండా వాళ్ళు దానికి గ్రిల్ చేసినట్టుగా ఒక రకమైన.
యా, అది రోస్ట్ అని పేరు పెట్టుకున్నారు.
అవును.
ఇవన్నీ కూడా వాళ్ళు ఇచ్చుకున్న పేర్లే.
హ్మ్.
సో అందులో ఎక్కడన్నా ఒబ్సినిటీ ఉందా, అందులో ఎక్కడన్నా ఇది ఉందంటే వ్యక్తుల మధ్యలో ఒక వ్యక్తి మీద అతని కన్సెంట్తో జరిగింది అది, అది డిఫరెంట్.
హ్మ్.
సో దానికి ఒక కేటగిరీ పెట్టుకున్నారు. ఈ డార్క్ కామెడీ అంటే ఏంటి అనేది ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్పుకుంటారు.
హ్మ్. హ్మ్.
నా నాకు సంబంధించి మనం టీవీలో ఏదైతే పాపులర్ తెలుగు కామెడీ షోస్ ఏదైతే ఉన్నాయో అందులో నుంచి బయటకు వచ్చిన కమీడియన్స్ అని చెప్పుకుంటున్న పాలిటీషియన్స్ ఈ రోజులు ఎవరైతే ఉన్నారో ఈ చిల్లర కామెడీని కూడా మనం చప్పట్లు కొట్టి నవ్వుకున్న వాళ్ళు, అది కూడా డార్క్ కామెడీయే.
హ్మ్.
ఇప్పుడు ఎవరైతే ప్రొటెస్ట్ చేస్తున్నారో ఆ కామెడీకి మీరు నవ్వారు కదా, మరి దాని అవుట్కమ్ ఇట్లాగే ఉంటుంది.
అవును. హ్మ్. అయితే ఇప్పుడు డార్క్ కామెడీ లేకుంటే ఇందులో పోక్సో యాక్ట్ ఉంది, బిఎన్ఎస్ ఇవన్నీ కూడా ఉన్నాయి అనుకున్నప్పుడు గతంలో వీళ్ళే వీళ్ళతో పాటుగా మిగతా వాళ్ళు కూడా సినిమాల మీద చేశారు, హీరోలు హీరోయిన్ల మీద చేశారు, పాటల మీద చేశారు, ట్రైలర్స్ మీద చేశారు, రివ్యూల రూపంలో కూడా ఇవన్నీ చేశారు.
ఎస్ ఎస్
అవన్నీ కూడా ఇందులో కన్సిడర్ చేయొచ్చు కదా ఇప్పుడు?
అబ్సల్యూట్లీ కన్సిడర్ చేయొచ్చు. ఎందుకు అంటే సి క్రైమ్ అనేది కవిత గారు, it is a crime against the state.
హ్మ్.
మీరు అందుకనే పోలీసు వారు అంటే ఒక అక్యూజ్డ్ పర్సన్కి కేసు టైటిల్ ఏముంటుందో చూడండి.
హ్మ్.
ఎప్పుడైనా కానీ మీరు వెళ్ళి పోలీస్ స్టేషన్లో నా మీద కంప్లైంట్ ఇచ్చారనుకోండి, రేపు పొద్దున కవిత వర్సెస్ శ్రీకాంత్ అని రాదు కేసులో, శ్రీకాంత్ వర్సెస్ స్టేట్ అని వస్తుంది.
హ్మ్. అవును. వర్సెస్ స్టేట్. అవును.
ఎందుకని? It is a public wrong.
హ్మ్.
So when it is a public wrong, it is a state duty. ఆ స్టేట్ డ్యూటీ అనేది వీరి వీరిని అరికట్టడము, ఇలాంటివి జుగుప్సాకరమైన ఈ విషయాల్ని, ఇల్లీగల్ అయిన అంశాలని అరికట్టడం అనేది state duty.
So this is a warning to everyone. వాళ్ళు ఎవరెవరైతే ఇలాంటి కంటెంట్ని పబ్లిష్ చేస్తున్నారో, ఎవరెవరైతే దీనిలో ఇన్వాల్వ్ అయి ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇలాంటిదే వర్తిస్తుంది ఫ్యూచర్ కూడా.
డెఫినెట్లీ మీకు క్రైమ్లో వన్ ఆఫ్ the అంటే చాలా లెస్ పాపులర్ ప్రిన్సిపల్ అయినా కానీ కేవలం విక్టిమ్ ఉండాల్సిన అవసరం లేదు, క్రైమ్ చేస్తే చాలు.
అవును
Your act, క్రిమినల్ యాక్ట్ ఒకటి చేసిన, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పాత ఐపీసీలో దాని రిలవెంట్ ప్రావిజన్ కొత్త బిఎన్ఎస్లో ఏదో అంత కొత్తగా వచ్చే కదా, అంత గుర్తులేదు, త్రీ థర్టీ సిక్స్ ఐపీసీ అని ఉండేది.
అవును
దాంట్లో ఏముంటుందంటే యాక్ట్ ఆఫ్ నెగ్లిజెన్స్, అంటే ఏమైనా నెగ్లిజెన్స్ ద్వారా యాక్సిడెంట్ చేసి చంపేస్తాం కదా, అట్లాగే ఎవరు ఎనీ నెగ్లిజెంట్ యాక్ట్ ద్వారా ఒక వ్యక్తిని ఎండేంజర్ చేయడము శిక్షార్హులు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను రోడ్డు మీద వెళ్తున్నాను, గవర్నమెంట్ ఒక పనిని సబ్ కాంట్రాక్టర్కి ఇచ్చింది. ఆ కాంట్రాక్టర్ ఏం చేస్తున్నాడంటే ఎటువంటి సేఫ్టీ లేకుండా పైన ఫ్లైఓవర్ ఎక్కి దాన్ని ఏదో క్లీనింగ్ చేస్తున్నాడు, పెయింటింగ్ చేస్తున్నాడు.
వదిలేసారు దాన్ని.
దీనికి వాడికి దెబ్బ తగలాల్సిన అవసరం లేదు. You have endangered a person కాబట్టి నేను గవర్నమెంట్ మీద కేసు వేయచ్చు. నువ్వు వెళ్ళి వాడు పడిపోయాడు, వాడికి ఏం జరగలేదు కదా, కేసు ఎక్కడ ఉంది అనడానికి వీల్లేదు.
Proper protection తీసుకో
You have endangered law ఏం చెప్తుందంటే ఆ పర్టికులర్ సెక్షన్లో ఎవరన్నా ఒక వ్యక్తిని ఎండేంజర్ చేస్తే అది కూడా వాళ్ళు కూడా శిక్షార్హులు అని చెప్తుంది. అలాగే ఇది కూడా మీకు డెఫినేషన్ చదవండి, దానిలో ఒక వ్యక్తి ఉండాల్సిన అవసరం లేదు. వీడు ఒబ్సినిటీని ప్రమోట్ చేసి చైల్డ్ని సెక్షువల్గా ప్రమోట్ చేయడము, లేకుంటే వారికి వ్యతిరేకంగా వీళ్ళు కామెంట్స్ చేస్తున్నారు, లేకుంటే ఉమెన్కి సంబంధించిన వీళ్ళు వీళ్ళు సర్క్యులేట్ చేస్తున్నారు, సెక్షువల్ కంటెంట్ని వీళ్ళు సర్క్యులేట్ చేస్తున్నారు అంటే చాలు, అది ఎవరికి పంపించారు, దానివల్ల ఎవరు నష్టపోయారు అనేది material.
వాడుకుంటున్నారు. So can we expect more Praneeth Hanumanthu లాంటి వాళ్ళ మీద ఇలాంటి కేసులు అనేవి కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి. But we need to be vigilant. ఎవరెవరు ఏం చేస్తున్నారు, ఆ విక్టిమ్ మాత్రమే కేసు పెట్టాల్సిన అవసరం లేదు. ఈ విజిల్
చట్టం చట్టం తన పని చేస్తుంది, కానీ సమాజంగా మనందరం కూడా మన బాధ్యత ఏంటంటే ఇలాంటి వాళ్ళందరినీ కూడా మనం ఎంకరేజ్ చేయకుండా ఆ తెలుగు ఛానల్లో వచ్చే ఈ జుగుప్సాకరమైన కామెడీని మీరు ఎంజాయ్ చేసి టీఆర్పీలు పెంచకుండా మీరు ఒక కామెడీ అంటే హెల్దీ కామెడీని మాత్రం మీరు సబ్స్క్రైబ్ అవ్వండి.
మన బాధ్యత.
ఇట్లాంటి కంటెంట్ని మీరు ప్రోత్సహించడం వల్ల ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఇంకా రాబోతున్నారు. ఫ్రీ ఇంటర్నెట్ కంటెంట్ అనేది మనం ఉన్నాము పబ్లిక్ ప్లాట్ఫామ్లో, యూట్యూబ్లో ప్రతి ఒక్కరు మొబైల్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరు ఈ మధ్య జర్నలిస్టులే. మాకు జర్నలిస్ట్ అంటే ఒకరు ఒక ఒక గౌరవం ఉండేది. ఇప్పుడు YouTube ఒక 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 జర్నలిస్ట్తో మాట్లాడాలి అంటే మేము అంటే వాళ్ళు ఏం అడుగుతారో, ఏం ప్రిపేర్ అవ్వాలో ఇంత ఉండేది.
I can understand that. I can under I know I know I know.
ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే ఒక మొబైల్ ఫోన్ పట్టుకొని వచ్చి ఒక స్టాండ్ పట్టుకొని వచ్చి నేను ఆయన జర్నలిస్ట్ అని చెప్పుకుంటున్నాను.
సో మనం కంటెంట్ అనేది ఇట్లా ఫ్రీ కంటెంట్ రాబోతుంది. ఇలాంటి హనుమంతులు వీళ్ళందరూ only I will take it as a sample only. వీళ్ళ వీళ్ళ ఒక స్పెసిమెన్ అంతే మనకు ఈ రోజున్న స్పెసిమెన్ వీళ్ళు ఒకటి బయటకు వచ్చింది అంతే.
ఎగ్జాక్ట్లీ. అవును అవును ఒకటి బయటకు వచ్చింది, వెరీ ఫస్ట్ టైం కనిపిస్తుంది మనకు.
ఇప్పుడు ఇవి చూసి ఎంతమంది వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో డిజేబుల్ చేసుకున్నారో కూడా మనకు తెలియదు.
Exactly.
So you don't buy the content, మీరు దాన్ని ప్రోత్సహించకండి అట్లీస్ట్ మన వంతు సహాయంగా. చట్టం తన పని తను- తను చేస్తుంది.
ఎస్ అండి, thank you so much Srikanth గారు. ఇది కేవలం ఎంటర్టైన్మెంటో ఎంజాయ్మెంటో మాత్రమే కాదు, ఒక క్రిమినల్ అఫెన్స్గా ఉంది కాబట్టి we need to be very careful and కాషియస్గా కూడా ఉండాల్సినటువంటి అవసరం ఉంది.
ఎస్ ఎస్ Definitely.
Thank you so much అండి. Thank you.